పాపోహం కాదు సోహం. బయట నుండి వచ్చేదంతా అజ్ఞానము, లోపల తెలుసుకునేదే జ్ఞానం. బండ తెలుసు, గుండు తెలుసు, అన్నీ తెలుసు అంటే మతిహానియే గాని వేరేమీ ప్రయోజనం లేదు. నా ఇల్లు, నా వాకిలి, నా కారు, నా చెయ్యి, నా దేహము అంటూ ఉంటారే, ఆ నువ్వెవరు? సోహం, అదే నేను. ఆ పరబ్రహ్మ వస్తువే నేను అని తెలుసుకోవాలి. పాపోహం, నేను పాపిని అని నోటితో శ్లోకం చదవచ్చునే గాని ఆ విషయంపై అలా చెప్పేవాళ్లకే నమ్మకం ఉండదు. పాపోహం అని గుళ్ళో దేవుని ముందు చెంపలు వేసుకునేవారినొకరిని ఏయ్ పాపి అని పిలవండి చూద్దాం. వాడు కోపముతో పైనపడి ఏయ్ నీకేమైనా తల తిరుగుతోందా, నన్ను పాపి అంటావా అని మండిపడతాడు. ఆత్మ నిత్య శుద్ధమైనది, దానికి పుణ్యపాపములు అంటవు. కాబట్టి అతని ఆత్మ పాపి అనే ఆరోపణను ఒప్పుకోదు. అట్లనే నేను కురూపిని, నేను దొంగను, నేను చనిపోతాను అని ఎవ్వరూ అనుకోరు. ఎందుకంటే ఆత్మ ఆనంద స్వరూపుడు, సత్యస్వరూపుడు, సౌందర్య స్వరూపుడు, అమృత స్వరూపుడు.